భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎం బ్రహ్మంగారి మఠం కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం అనధికారికంగా జిల్లా ఉన్నతాధికారులందరికీ విభిన్న ప్రతిభావంతులైనటువంటి వికలాంగుల పెన్షన్లు కోత విధించమని, భారీగా తగ్గించమని మౌలికమైనటువంటి ఆదేశాలు ఇచ్చినట్టుగా పెద్ద ఎత్తున పత్రికల్లో, టీవీల్లో వస్తూ ఉంది. దీనిపైన రాష్ట్ర ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాళ్ళ క్యాబినెటు స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, ఇంతకుముందు 60% పర్సంటేజ్ ఉన్నటువంటి వాళ్ళకు పూర్తి స్థాయి పెన్షను వచ్చేటువంటిది. ఇప్పుడు దాన్ని 80%కు పెంచడం వల్ల దాదాపుగా నూటికి 40%, 50% మందికి కోత విధించేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది, నష్టపోతారు. మూడోది, ఈరోజు వికలాంగులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలుగా ఉన్నటువంటి వాళ్ళే ప్రధానంగా వికలాంగుల్లో ఎక్కువ శాతం ఉన్నారు, అంగవికలుగా ఉన్నారు. కాబట్టి ఈ పర్సంటేజీ తగ్గించడం వల్ల, ఈ పెన్షన్స్ కోత విధించడం వల్ల ఎక్కువ మంది పేద వర్గాలు, పేద తరగతులు, పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళే నష్టపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బేషరతుగా మొత్తం రద్దు చేస్తున్నటువంటి వికలాంగుల పెన్షన్లన్నీ పునరుద్ధరించాలా, అదనంగా అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్లు ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎం డిమాండ్ చేస్తూ ఉంది. జి.చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప, బ్రహ్మంగారి మఠం.